హాయ్ అందరికీ. ఈరోజు సపోటాలు కోద్దాము. ఇది మా చెట్టు, బావి కాడికి వచ్చినాము. మందులు కొట్టకుండా సపోటాలు మన చెట్లోంచి తీసుకొని మాగిన తర్వాత తినే ఆనందమే వేరు. రండి, సపోటాలు కోద్దాం. ఇవన్నీ సైజుల వారీగా ఉన్నాయి, చూసి కోసుకుందాము. ఇంతేనండి, మొత్తం ఇవైనాయి, కోసేసాను. మొత్తం సపోటా పండ్లు ఇవి కోసానండి. ఇంకా చాలా ఉన్నాయి. నాకు అందిన కాడికి, నా వల్ల అయిన కాడికి కోసాను. ఎంతైనా మన చెట్లో మనం కోసుకుంటే ఆ తృప్తే వేరు తింటే. మేము ఆడుండం కాబట్టి కోసుకొని వెళ్ళిపోతారు. ఇప్పుడు నెలగా అక్కడే ఉన్నాం కాబట్టి, మడి కోస్తున్నాం, అవన్నీ చేస్తున్నాం కాబట్టి ఇవి దొరికినాయి. పెద్ద మానది, కానీ మాకు దొరికేది ఇంతే. కోసుకొని వెళ్ళిపోతారు చాలామంది. మేము ఏమను, తినే కాయి, ఎవరైనా కోసుకుపోతారు. అయినాయండి ఇవే. కోసి చూద్దాము, మాగినాయి. 3 రోజులు అయిపోయింది కోసి. ఇప్పుడు పండు అయినాయి కాబట్టి కోసి చూద్దాం ఎలా ఉన్నాయో. బాగా మాగినాయి చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.